U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Bigg Boss topic అయితే ఆహ్, ఓకే సార్. ఇందులో వచ్చేటప్పటికి బాబు గోగినేని గారు ఆహ్, ట్వీట్ చేయడం ఏంటంటే, ఎవరైతే భూ కబ్జాలు ఇటువంటివి అయితే ఏవైతే చేస్తున్నారో అటువంటి వ్యక్తిని బిగ్ బాస్ ఆహ్, హోస్ట్‌గా పెట్టి ప్రోగ్రామ్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇమ్మీడియేట్‌లీ బిగ్ బా ఆహ్, ఇమ్మీడియేట్‌లీ ఎలిమినేట్ నాగార్జున అని చెప్పని అంటున్నారు సార్. దానిపైన మీ అభిప్రాయం ఏంటి మరి?
అంటే ఇప్పుడు నాకు అర్థం కాలేదు. ఒక ఒక ఆరోపణ ఒకళ్ళ మీద ఉంటే వాళ్ళ దాన్ని ఎలిమినేట్ చేయాలి అని మనం ఎక్కడ ఉందో తీసేయమని చెప్పి చెప్తానికి ఉందా? అట్లా అని సినిమాల్లో కూడా యాక్ట్ చేయకూడదు కదా. ఎవరి మీదన్నా ఆరోపణ, ఇప్పుడు ఇందాక మీరు అడిగారు ఏమండి ఇట్లా ఆరోపణలు ఉన్నాయి కదా అమ్మాయిలని అని చెప్పి, ఓ పలానా హీరో మీద పలానా డైరెక్టర్ మీద ఉంటే వాళ్ళతో సినిమాలు ఆపించగలమా?
అవును సార్.
మరి షో ప్రైవేట్ అది, ఆడు ఎవడో డబ్బులు ఇచ్చి ఎవరినో పెట్టుకుంటున్నారు, వాళ్ళని ఆపమని చెప్తానికి మనకేం హక్కు ఉంది?
అదే సార్.
చట్టపరంగా చట్టం చేసి వాళ్ళని వాడకూడదు అని మనం ఏమన్నా పెట్టుకుంటే ఉంటుంది. ఒకానొకప్పుడు ఈ దేశంలో నైతికత అనేది ఉండేది. ఆ నైతికత ఉన్నప్పుడు ఏంటంటే ఎవరన్నా తప్పుడు పని చేస్తే ఊరికి నుంచి వెలేసేవాళ్ళు. ఊరు ఊరు మాట్లాడేది కాదు, మంచినీళ్ళు కూడా ఇచ్చేవారు కాదు, మాట్లాడేవారు కాదు. దూరం ఇంటూ సొసైటీలోంచి దూరంగా వెళ్ళి బతకమనేవారండి. ఇవాళ తప్పుడు పనులు చేసి డబ్బులు ఉంటే వాడే దేవుడు మనకి. ఇందాక చెప్పాను కదా, జైలుకి వెళ్తే చీఫ్ మినిస్టర్ అవుతారని. ఈ పరిస్థితిలో ఈ దేశం ఉంటే నువ్వు ఏదో ఏదో భూ కబ్జా అని ఏదో పేపర్లో వచ్చిందని టీవీలో వచ్చిందండి వాళ్ళని తీసేయండి. ఆ ప్రైవేట్ షో, ప్రైవేట్ షోలో నువ్వెవరో నేనెవరు చెప్తాను. అతను ఇష్టమైతే పెట్టుకుంటాడు, కష్టమైతే మానేస్తాడు. దానికి what right we have got?
హ్మ్.
మనకి ఏం రైట్ ఉంది మాట్లాడటానికి? మనకి ఇష్టం లేకపోతే మానేసే అది ఇది కూడా ఉంది కదా, చాయిస్ ఉంది. ఇష్టం లేకపోతే నేను నేను చూడట్లేదు అంటే నువ్వు చూడబాకు, అందుకని ఆడిని పెట్టుకో ఈడిని పెట్టుకోవటానికి మనం ఎవరు?
అదే సార్.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.